చక్కగా పెళ్ళైన, కొత్తగా పెళ్ళైన జంట ఉంటుంది, భార్యాభర్తల జంట. భర్త ఏమో ఎక్కడికో వెళ్ళొస్తున్నాడు, వెళ్ళొచ్చాక కూడా ఆ సెల్ ఫోన్ తీసుకుని ఎక్కడికో లోపలికి పోయి సెల్ ఫోన్ తీసుకుని నెమ్మదిగా మాట్లాడుతున్నాడు. మధ్యవర్తులు పెడతారు మీరు. ఆ మధ్యవర్తుల విషయం ఎలా ఉంటుందంటే, వాళ్ళు ఏం చేస్తారు, నువ్వు చెప్పింది ఏమంటారు, ఆ అమ్మాయి చెప్పింది ఏమంటారు, ఈ విషయాలు తీసుకెళ్ళి బయట వాళ్ళకి చెప్తూ ఉంటారు. చక్కగా పెళ్ళైన, కొత్తగా పెళ్ళైన జంట ఉంటుంది, భార్యాభర్తల జంట. అప్పుడే పెళ్లి చేసుకుంటారు, చక్కగా ఒక 4 రోజులు చక్కటి జీవితం గడుపుతారు. తర్వాత గొడవలు మొదలవుతున్నాయి. ఇది చాలా చోట్ల జరుగుతున్నాయి, ఒకటి రెండు చోట్ల కాదు, ఈ మధ్యకాలంలో బాగా ఎక్కువయ్యాయి. అలాంటి కొత్త జంటలు, ప్రేమ జంటలైనా సరే, ప్రేమించి పెళ్లి చేసుకున్న, అమ్మా నాన్నలు కుదిర్చి పెళ్లి చేసుకున్నా కూడా మీరు అందరూ కూడా గ్రహించండి, మీ ఇద్దరు కూడాను. ఫస్ట్ మీరు అవాయిడ్ చేయాల్సింది మీ సెల్ ఫోన్. ఎందుకంటే భార్యకు ఒక సెల్ ఫోన్ ఉంటుంది, భర్తకు ఒక సెల్ ఫోన్ ఉంటుంది. వీళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్తో చాటింగ్ చేసినా సరే, ఎవరితో చాటింగ్ చేసినా సరే ఎక్కువ సమయం దాని మీదే కేటాయిస్తున్నారు. రెండోది, భార్యని అనుమానించకూడదు, భర్తని అనుమానించకూడదు. ఇది జరగాలి అంటే మీ సెల్ ఫోన్లో మీరు ఎవరితోటి చాట్ చేస్తున్నారు, ఎవరితోటి మాట్లాడుతూ ఏది చేస్తున్నారు అనేది పూర్తిగా భర్తకు తెలిసేలా చేయండి. అలాగే భర్త భార్యకు తెలిసేలా చేయండి. ఈ మధ్యకాలంలో ఒక జంట సుమారుగా ఇంచుమించుగా ఒక 2 నెలలు అయిందేమో మ్యారేజ్ అయ్యి. ఆ అమ్మాయి చాలా బాధపడుతుంది. ఒక చోట విన్నాను నేను, అది చాలా బాధపడుతుంది, ఏడుస్తుంది కూర్చుని. భర్త ఏమో ఎక్కడికో వెళ్ళొస్తున్నాడు, వెళ్ళొచ్చాక కూడా ఆ సెల్ ఫోన్ తీసుకుని ఎక్కడికో లోపలికి పోయి సెల్ ఫోన్ తీసుకుని నెమ్మదిగా మాట్లాడుతున్నాడు. అసలు ఎక్కడికి వెళ్తోంది, నా భర్త ఎక్కడికి వెళ్తున్నాడు, ఏమిటి, ఎవరితో చాట్ చేస్తున్నాడు, ఎవరితో మాట్లాడుతూ. ఒకసారి అడిగాను, ఏమండి ఎవరంటే, ఎవరో నా ఫ్రెండ్ ఉన్నాడు అమెరికాలో, లేదా ఎవడో ఫ్రెండ్ ఉన్నాడు వైజాగ్లో అని మాట్లాడుతున్నాడు. ఇలాంటి అనుమానాలు కనుక మీరు క్రియేట్ చేస్తే, మీ భర్త చేస్తే కనుక ఖచ్చితంగా మీరు విడాకులకు దారితీస్తుంది. దయచేసి మీ సంసారం బాగుండాలంటే ఇద్దరూ చక్కగా ఒక చోట కూర్చోండి, మీ ఫోన్లు పక్కన పడేయండి. మాట్లాడినా కూడా భర్త దగ్గరే భార్య మాట్లాడండి, భార్య దగ్గరే భర్త కూర్చొని మాట్లాడండి. అప్పుడు అపోహలు రావు, మీ సంసారం బాగుంటుంది. ఇంకొక ముఖ్యమైనది, ఇప్పుడు భార్యాభర్తల్లో ఉంటారు. ఇప్పుడు యాక్చువల్గా వాళ్ళు గొడవలు అవుతున్నాయి విపరీతంగాను. మధ్యవర్తులు పెడతారు మీరు. ఆ మధ్యవర్తుల విషయం ఎలా ఉంటుందంటే, వాళ్ళకి మీ భర్త సైడ్ వాళ్ళు కావాలి, మీ ఆ అమ్మాయి సైడ్ వాళ్ళు కావాలి. వాళ్ళు ఏం చేస్తారు, నువ్వు చెప్పింది ఏమంటారు, ఆ అమ్మాయి చెప్పింది ఏమంటారు. విన్నాక ఈ విషయాలు తీసుకెళ్ళి బయట వాళ్ళకి చెప్తూ ఉంటారు.
ఇలా అన్నాడు రావాడు, ఇలా చేశారు రావాడు, వాళ్ళ సంసారం ఎలా ఉందిరా ఎలా ఉందిరా అని. అంటే ఎవరు నష్టపోతున్నారు దానివల్ల? మీ జీవితం ఊళ్ళో తెలిసిపోయింది మొత్తం అంతా. కాబట్టి ఒక్క క్షణం కూర్చోండి, మీ తల్లిదండ్రుల దగ్గర మీరు కూర్చోండి, మీ ఫస్ట్ మీ ఇద్దరు కూర్చోండి ఒక చోట. అసలు దేనివల్ల నాకు సమస్య వచ్చిందని భర్త ఆలోచించండి, దేనివల్ల నాకు సమస్య వచ్చిందని భార్య ఆలోచించండి. ఇద్దరు ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, ఒక 10 రోజులైనా సరే మీ ఇద్దరు కూర్చుని ఆలోచించి ఒక డెసిషన్కి వచ్చి ఒక పేపర్ మీద రాసుకోండి. ఎందుకు వస్తుంది, ఎందువల్ల జరుగుతుంది, నీ మిస్టేక్లు తెలుస్తాయి, అతని మిస్టేక్లు తెలుస్తాయి. ఇద్దరు కూడా కూర్చుని మాట్లాడుకోండి. అప్పటికీ మీది వ్యవహారం తమం లేదు, మీ తల్లిదండ్రుల దగ్గర కూర్చోండి, అప్పుడు సెటిల్ చేసుకోండి. అలా సెటిల్ చేసుకున్న సంసారాలు చక్కగా ఉంటాయి, మీ భవిష్యత్తు బాగుంటుంది, మిమ్మల్ని చూసి మీ తల్లిదండ్రులు ఆనందిస్తారు. అంతేనే కానీ ఎవరో చెప్పిన మాట, ఎవరో చేసిన మాట, మీకు మీరు ముఖ్యంగా ఇద్దరు కలిపి కూర్చోవడం, రహస్యాలు లేకుండా మీ ఇద్దరు మాట్లాడుకోవడం. అది చేసిన రోజుని మీ జీవితాలు, పెళ్ళికి ముందు ఏం చేశారో అది అనవసరం, అది అయిపోయింది. అది పెళ్ళి అయ్యాక భార్యే భర్తకు లోకం, భర్తే భార్యకు లోకం. ఇలా మీరు ఉన్న స్నేహపూర్వకంగా ఉన్నంత కాలం మీకు ఎటువంటి నష్టము రాదు, మీరు విడిపోరు. ఇది ఒక్కసారి గ్రహించండి. నూతనంగా కొత్తగా పెళ్ళైన జంటకి, అలాగే ప్రేమించి పెళ్లి చేసుకుంటారు తల్లిదండ్రులను కాదని, అయినా కూడా వాళ్ళు విడిపోతున్నారు. విడిపోతుంటే అర్థం ఏంటంటే వాళ్ళల్లో అనుమానాలు. ఒక్కసారి మీరు ఆలోచించండి, నేను చెప్పిన విషయం ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది. మీకు నచ్చితే మా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, మీరు నచ్చకపోయినా కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, మా GTV Telugu ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి.